నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని వాతావరణం గురించి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. వివరాలేకి వెళితే కువైట్లో పగటిపూట అత్యంత వేడి వాతావరణం ఉంటుంది మరియు వారాంతంలో రాత్రి నుంచి వేడి ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి కువైట్ వాతావరణ శాఖ డైరెక్టర్ అబ్దుల్ అజీజ్ ఆల్ కరావీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కాలానుగుణంగా భారతీయ వాతావరణం తేలికపాటి వాయువ్య గాలులతో పాటు కాంతిని తీసుకువస్తుందని చెప్పి అంచనా వేయబడింది. ఇది ఇప్పుడిప్పుడే చురుకుగా మారవచ్చని చెప్పి ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో దుమ్ముతో కూడిన పరిస్థితులు రావచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలిపారు. అలాగే కువైట్లో శనివారం వాతావరణానికి సంబంధించి కువైట్లో పగటిపూట వేడిగా ఉంటుందని చెప్పి రాత్రి కూడా వెచ్చని రాత్రులు ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో గురువారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల సమయానికి పదిహేడు వేల యాభై మెగావాట్ల విద్యుత్ వినియోగం జరిగిందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో రోజు రోజుకు విద్యుత్ వినియోగం పెరిగిపోతూ ఉంది. అలాగే విద్యుత్ లోడ్ ఇండెక్స్ మనం చూసుకుంటే ప్రస్తుతం గత మూడు రోజుల నుంచి రెడ్ జోన్ లోనే ఉందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు కూడా తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.